Hello friends, welcome back to our channel hello SR kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి vangi bath. కూర లేనప్పుడు ఇలా vangi bath చేస్తేనండి మంచి టేస్ట్గా ఉంటుంది, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను మినపప్పు వేసుకుందాం. మీ దగ్గర పచ్చి శనగపప్పు ఉన్నా కూడా కొంచెం వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను మినపప్పు మాత్రమే వేసాను. అలాగే 3 లవంగాలు, 2 ఎలగబుడ్లు, 1 ఇంచి చెక్క వేసుకొని దోరగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10 సెకండ్లు ఫ్రై చేసుకుంటే మనకి ఈ మినపప్పు అనేది ఫ్రై అయిపోతుంది. అందులోనే ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి, కొద్దిగా చింతపండు, ఒక స్పూను జీలకర్ర, అలాగే అర్ధ స్పూను మెంతులు, 2 రెమ్మల కరివేపాకు. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత పాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ ఆవాలు, జీలకర్ర, మినపప్పు అనేది ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకోండి. మీరు మినపప్పు అనేది ఒక 2 స్పూన్లు తీసుకున్నా పర్లేదు, ఎక్కువ వేసుకుంటే ఏం కాదు. ఈ జీలకర్ర, ఆవాలు అనేది ఒక్కొక్క స్పూన్ మాత్రమే వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పు వేసుకోవాలి. ఈ వేరుశనగలు ఆ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయన ముక్కల్ని వేసుకోవాలి. నేను వచ్చి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని అయితే తీసుకున్నాను. మీరు చిన్నవైతే 2 తీసుకోండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయని ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా కలుపుకుంటేనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేటప్పుడు వంకాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఒక వంకాయలో ఒక 8 ముక్కలు అయితే చేసుకోవాలి. మీకు చిన్న వంకాయలు అయితే ఒక 4 చేసుకోండి, మీకు పెద్ద పెద్ద వంకాయలు అయితే ఒక 8 ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. చూడండి, నేను చేశాను కదా ముక్కలు, ఇలా కట్ చేసి వేసుకుందాం. మీకు కావాలనుకుంటే ఇంకా చిన్న ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా వంకాయలన్నీ వేసిన తర్వాత ఒక అర్ధ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి.
తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. నేను వచ్చి ఒక అర్ధ స్పూన్ అయితే వేసాను. ఇలా వేసేసి ఈ సాల్ట్ బాగా ముక్కలు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనం ఈ వంకాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెట్టేసి ఒక 4 నుంచి 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాం. అప్పుడప్పుడు మధ్యలో ఈ మూత తీసేసి కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిపోవాలి ఈ వంకాయలు అనేది. చూడండి, ఇలా మనకు వచ్చి ఆల్మోస్ట్ ఒక 80% అయితే మగ్గిపోయాయి ఈ వంకాయలు. ఖచ్చితంగా కలుపుకుంటేనే మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి వంకాయలు బాగా మగ్గిన తర్వాత మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఈ మసాలా వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మనం హై పెట్టేస్తే మనం ఈ మసాలాలు ముందే మనం దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ కొట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఇవి కాలిపోతే మాడి వాసన వచ్చేస్తాయి. కాబట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకొని కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. రైస్ వేసుకోవాలి. మిగిలిపోయిన రైస్ అయినా పర్లేదు, మీరు ఇప్పుడు చేసుకున్న రైస్ అయినా పర్లేదు. మిగిలిపోయిన రైస్తో చేసినా బాగుంటుంది, మీరు ఇప్పుడు చేసిన రైస్తో చేసినా కూడా బాగుంటుంది. మీ ఇష్టం, మీ దగ్గర రైస్ ఏ అవైలబుల్ ఉంటే అది అయితే వేసుకోండి. ఇలా మొత్తం రైస్ ఎంత కావాలో అంత వేసుకునేసి బాగా ఈ రైస్కి ఈ vangi bath పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇంకా సర్వ్ చేసుకొని తినచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా ఈ vangi bath అనేది ఎలా రెడీ చేసుకోవాలో. ఇక ఇది రెడీ అయిపోయింది మనకి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా తినేయడమే. చూసారు కదా, ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.